శనివారం కడపలో జెడ్పీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ లేదా జిల్లా జాయింట్ కలెక్టర్ హాజరై సభ్యులు తెలిపిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారు. అయితే ఈ అధికారులు ఈ సమావేశానికి హాజరు కాకపోవడంతో సభ్యులు అసంతృప్తికి లోనయ్యారు. అధికారులు వచ్చిన తర్వాతనే సమావేశం జరుపుదామంటూ సమావేశం నుండి సభ్యులు బయటికి వెళ్ళిపోయారు.
ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, సర్వసభ్య సమావేశానికి జెడ్పీటీసీ మెంబర్లు కానీ దీనికి ఇన్వైట్ చేసిన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు మీరందరూ కూడా జిల్లాలో వ్యవసాయ పరంగా చూస్తే రైతులు చాలా కష్టాలు ఉన్నారు. పూర్తిగా ఖరీఫ్లో కానీ రబీలో కానీ పంటలు పూర్తిగా దెబ్బతిని పెట్టుబడి సహాయం లేకుండా కూడా గవర్నమెంట్ నుంచి అందకపోయినా కూడా పెట్టుబడులు పెట్టి ఈరోజు రైతులందరూ కూడా ఆందోళనతో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా చాలా ఉన్నాయి. మాట్లాడాలని ఇంతవరకు సభ్యులు చెప్పిన ఆవేదన అంతా కూడా ముఖ్యమైన అధికారులు జిల్లా కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ రాకుండా ఎప్పుడు మీటింగులు జరగలేదు. ఎవరో ఒకరన్నా అటెండ్ కావాలనేది మెంబర్స్ అందరూ కూడా కోరుతా ఉన్నారు. ఇది చాలా అత్యవసరం కూడా. మీరు అన్నట్టు ఇప్పుడు చెప్పి మన చైర్మన్ గారు కూడా మీరు చెప్పాలా, పలానా అధికారులు వచ్చినారు, మా వీళ్ళు వచ్చినారు, వీళ్ళు రాలేదు అని మీరు వచ్చి చైర్మన్ గారికి చెప్పాలా? మాకు కూడా తెలియదు. మీరు అడిగితే చెప్పి చైర్మన్ గారు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ వస్తున్నారమ్మా అంటే నాకు తెలియదున్నా, నాకు విషయమే తెలియదు అని చెప్పింది. అది వాస్తవం, తెలియదు. మీరు ఆ విషయం చెప్పలేదు. నేను అదే అడిగేది, పలానా అధికారులు వస్తున్నారా లేదా, జాయింట్ కలెక్టర్ కలెక్టర్ ఎవరు వస్తున్నారు రావట్లేదా అని విషయం తెలియజేయలేదని చెప్తున్నాను. కాబట్టి మీరు జాయింట్ కలెక్టర్ వస్తారని కనుక్కోండి. వస్తే కనుక జాయింట్ కలెక్టర్ వచ్చినా మెంబర్స్ అందరూ కూడా మీటింగ్ జరపాలంటున్నారు. ఒకవేళ రాలేదనే పరిస్థితి వస్తే ఇప్పుడు మెంబర్స్ ఏమంటున్నారు, జాయింట్ కలెక్టర్ వచ్చిన తర్వాతనే మొదలు పెట్టండి అని చెప్తున్నారు వాళ్ళు. అది అంతవరకు వెయిట్ చేయాలా, వస్తున్నారా లేదా క్లారిటీ తీసుకొని చెప్పేయండి.
గారు వచ్చినాక స్టార్ట్ చేస్తాను.
అందరికీ కూడా.
కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరు రాకపోవడం అనేది ఇంత ఇంపార్టెంట్ మీటింగ్కు, జిల్లాలో అత్యంత ముఖ్యమైన మీటింగ్ ఏంటంటే జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం.
ఓరని ఫ్రేమ్ పోతుంది ఆడ.
అటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మీటింగ్కు కలెక్టర్ గారు జేసీ గారు ఎవరు రాకపోవడం అనేది హైలీ ఇర్రెస్పాన్సిబుల్. ఇది ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఉండాల్సింది. ఇందాక సీనియర్ సభ్యులు చాలా మంది చెప్పినారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సర్వసభ్య సమావేశాలకు వస్తూ ఉన్నాం, ప్రతిసారి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తారు, కానీ ఫర్ the first time ఎవ్వరూ లేకుండా మరి ఈ సర్వసభ్య సమావేశం జరుపుతా ఉన్నారు.
కాసేపటికి జిల్లా జాయింట్ కలెక్టర్ జెడ్పీ సమావేశానికి హాజరు కావడంతో సమావేశం యథావిధిగా కొనసాగింది.